E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తొమ్మిదవసారి అమెరికా పర్యటనకు ప్రధాని మోదీ. బీజేపీ వాళ్లకు సగం తెలుసు, సగం తెలీదు. జగన్ సంచలన వ్యాఖ్యలు. త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ, సీఎం రేవంత్ రెడ్డి. ఏచూరి సంస్కరణ సభలో కేటీఆర్ హాట్ కామెంట్స్. విశాఖ కేంద్రంగా IT data సెంటర్లు, ఏఐ యూనివర్సిటీ స్థాపన, మినిస్టర్ నారా లోకేష్. ప్రసాదంలో ఏం కలుస్తుందోనన్న భయం భక్తుల్లో నెలకొంది, పీఠాధిపతులు. ప్రధాని నరేంద్ర మోదీ శనివారం తెల్లవారుజామున అమెరికా పర్యటనకు బయలుదేరారు. ఈ పర్యటనలో ప్రధాని మోదీ క్వాడ్ సమ్మిట్లో పాల్గొంటారు. పలు ద్వైపాక్షిక సమావేశాల్లో ప్రధాని పాల్గొననున్నారు. ఈ పర్యటనకు ముందు ప్రధాని మోదీ ఇలా అన్నారు. ఈరోజు నేను అమెరికా అధ్యక్షుడు బైడెన్ స్వస్థలమైన విల్మింగ్టన్లో నిర్వహించే క్వాడ్ సమ్మిట్కు హాజరు కావాలని, న్యూయార్క్లోని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ భవిష్యత్తు శిఖరాగ్ర సమావేశంలో ప్రసంగించడానికి ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో 3 రోజుల అమెరికా పర్యటనకు వెళ్తున్నారు. క్వాడ్ సమ్మిట్లో నా సహచరులు ప్రెసిడెంట్ బైడెన్, ప్రధానమంత్రి అల్బానీస్, ప్రైమ్ మినిస్టర్ కిషిడాతో సహా పలువురిని కలుస్తారంటూ ఆయన చెప్పుకొచ్చారు. భారతీయ జనతా పార్టీపై జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ వాళ్లకు సగం తెలుసు, సగం తెలీదు. కేంద్ర సీనియర్ మంత్రుల ప్రతినిధులు తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డులో ఉన్నప్పుడు అక్కడ ప్రొసీజర్, ప్రాసెస్ తెలీదా? కనుక్కోమనండి వాళ్ళకి తెలియకపోతే. నిజంగానే భాజపా వాళ్ళు హిందువుల ప్రతినిధులైతే, నిజంగానే వాళ్ళు మనుషులైతే చంద్రబాబును కడిగి పారేయాలి.
పూర్తిగా అబద్ధాల మనిషి, మోసాల మనిషి. ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదా? కనుక్కోమని, తెలియకపోతే కనుక్కోమని చెప్పండి. కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా, నిజంగా వాళ్ళు మనుషులు అయితే, సిన్సియర్ మనుషులు అయితే చంద్రబాబు నాయుడు తిట్టాలి, చంద్రబాబు నాయుడును అక్షింతలు వేయాలి. ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి. నిజంగానే వాళ్ళలో సిన్సియారిటీ ఉంటే చేయమని చెప్పండి.
సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ సభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సంచలన కామెంట్స్ చేశారు. సీతారాం ఏచూరి గొప్పతనాన్ని కీర్తించారు. ఉద్యమం నుంచి వచ్చిన బిడ్డలుగా ఏచూరితో మా బంధం రక్త సంబంధమని అన్నారు. నమ్మిన సిద్ధాంతం కోసం ఆఖరి వరకు పోరాడిన ఏచూరి జీవితం తమలాంటి వారికి ఆదర్శమని పేర్కొన్నారు. ఎప్పుడు కండువా మార్చుతారో తెలియని కాలంలో సీతారాం ఏచూరి జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. ఫిరాయింపుల కాలంలో పదవుల కోసం కాకుండా సిద్ధాంతం కోసం పనిచేసిన గొప్ప నాయకుడు సీతారాం ఏచూరి అని కీర్తించారు. తిట్లు బూతులు చలామణి అవుతున్న ప్రస్తుత రాజకీయాల్లో ఏచూరి రాజకీయ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు.
పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో మరి స్థిరంగా సిద్ధాంతం చుట్టూ నిలబడ్డ నిబద్ధత ఉన్న నాయకుడు గౌరవనీయులు శ్రీ సీతారాం ఏచూరి గారు. ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల ఈ కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత.
వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఆలయాలను ఆదాయ వనరులుగా మార్చుకుందా? నాయకుల జేబులను నింపుకోవడానికి ప్రసాదీల తయారీలో మోసాలకు పాల్పడిందా అంటే అవుననే సమాధానం ఇస్తుంది. భక్తుల విశ్వాసాలను పణంగా పెట్టి రాజకీయాలను చేసిందే. తిరుపతి లడ్డు వివాదంలో రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో ప్రసాదాల తయారీలో అవకతవకలు బయటకు వస్తున్నాయి. అధికారం ఉందనే అహంకారంతో వైసీపీ నేతలు సాగించిన అరాచకాలు బయటపడుతున్నాయి. వైసీపీ నేతలు చెప్పడంతో ప్రసాదాల తయారీకి సరఫరా చేసే సరుకుల్లో తేడాలున్నా అధికారులు సైలెంట్ అయిపోయిన ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఆలయాల్లో భక్తుల సమస్యలు పట్టించుకోకపోవడం పక్కన పెట్టి సొంత జేబులు నింపుకోవడానికి వైసీపీ నేతలు ఆ పార్టీకి వంత పాడుతున్న అధికారులు 5 ఏళ్లు పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. తిరుపతి లడ్డు వివాదం బయటకు రావడంతో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాష్ట్రంలోని వివిధ ఆలయాల్లో అవకతవకలపై నోరు విప్పుతున్నారు. గత 5 ఏళ్లలో ఎప్పుడైనా ఈ విషయాన్ని బయటకు చెప్తామని ప్రయత్నించినా బెదిరించేవారని, దీంతో నోరు మెదపని పరిస్థితి నెలకొందని కొందరు వాపోతున్నారు. ఐఎస్బీ మోడల్తో ఏఐ యూనివర్సిటీ స్థాపనకు మా ప్రభుత్వం వర్కౌట్ చేస్తుంది. విశాఖ కేంద్రంగా IT data centre, AI పెట్టుబడుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు.
AI University is something that's very close to our Honorable Chief Minister's heart, and as the HRD Minister, I will deliver on this. This is designed keeping in mind the erstwhile ISB model. So we expect titans of industry to support us in this journey and actually run the institution. So government is good at policy making, giving land, and that's where we want to end our role and let industry run the curriculum, the direction, like how you've done amazingly well with ISB. As a state HRD minister, I'm looking at transforming our entire curriculum from KG to PG. It's very important to educate our children at a very young age, and if you launch them in the right direction, then the sky is the limit. So we are very conscious of that, and that's exactly what I am going to do. As far as IT electronics, yes, Andhra Pradesh has missed the Y2K advantage because we were a combined state, and back then Hyderabad was the singular focus.
As far as IT investments, the data center investments, AI investments, our focus area is going to be Visakhapatnam. No second thoughts about it. And we will not miss this bus. So next 6 months, you will hear a lot of announcements coming about as far as data centers and the entire AI, harnessing the data center energy through AI.
ఈరోజు టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి, మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ. తొలి మలిదశ తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో కీలక భూమి పోషించిన కొండా లక్ష్మణ్ బాపూజీని సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. 1969లో తన మంత్రి పదవిని సైతం వదులుకున్న త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. శనివారం కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సేవను సీఎం గుర్తు చేసుకున్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం సీతారామ ఏచూరి సంస్కరణ సభ ముఖ్య అతిథిగా హాజరైన రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, జమిలీ ఎన్నికల్లో కొందరు దేశాన్ని కబలించాలనుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏచూరి లేకపోవడం తీరని లోటు. ఏచూరి చూపిన మార్గంలో జమిలీ ఎన్నికలకు అడ్డుకున్నా అడ్డుకుంటాం, పోరాడతామని ఆయన అన్నారు.
కానీ జైపాల్ రెడ్డి గారి సమకాలికులు సీతారాం ఏచూరి గారు అని చెప్పి మనం గట్టిగా చెప్పొచ్చు. బ్రతికున్నంత కాలం నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడే వాళ్ళు చాలా కొద్ది మంది. రాజకీయాలలో ఉన్న ప్రజాప్రతినిధులు చాలామంది ప్రజాప్రతినిధులుగా ఎదగడానికి ఇచ్చిన ప్రాధాన్యత నమ్మిన సిద్ధాంతానికి ఇచ్చేది చాలా అరుదు. ఆ నమ్మిన సిద్ధాంతం కోసమే ఆఖరి శ్వాస వరకు నిలబడ్డ వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. చాలామంది నేను ఈ దేశానికే అంకితం, నేను ఈ ప్రజలకే అంకితం అని ఉపన్యాసాలలో చెప్తుంటారు, కానీ ఆచరణలో చాలా తక్కువ. కానీ సీతారాం ఏచూరి గారు బ్రతికున్నంత కాలం ప్రజల పక్షాన నిలబడడమే కాదు, వారి మరణానంతరం కూడా వారి కుటుంబము, వారి పార్థివ దేహాన్ని ప్రజలకే ఇచ్చి ఇతరులకు వారు ఉపయోగపడాలనే విధంగా ఆదర్శంగా నిలబడ్డారు అంటే నిజంగానే వారి దేశ పేద ప్రజలకు, ఈ దేశంలో అవసరం ఉన్న వాళ్ళ కోసం వారు అంకితమైందని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. ఈరోజు విలువలు, సిద్ధాంతాలు అంతరించిపోతున్న సందర్భంలో, చారిత్రాత్మకమైన సందర్భం, దేశం మీద భారతీయ జనతా పార్టీ లేదా భారతీయ జనతా పార్టీ లాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు అధికారం కోసం జమిలీ ఎన్నికల ముసుగులో ఈ దేశాన్ని కబలించాలనుకుంటున్నప్పుడు అత్యంత చారిత్రాత్మకమైన కీలకమైన సందర్భంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం ఈ దేశానికే తీరని నష్టము అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏ ఆలోచన ఏ మాట అయితే చెప్పిండ్రో నేను 100% ఏకీభవిస్తున్నా. రాహుల్ గాంధీ గారికి, గాంధీ కుటుంబానికి సీతారాం ఏచూరి గారితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు సీతారాం ఏచూరి గారిని ఒక ఫ్రెండ్గా, గైడ్గా, ఫిలాసఫర్గా, ఒక సిద్ధాంతకర్తగా బాగా ఇష్టపడతాడు. వారు చనిపోయినప్పుడు అమెరికాలో ఉన్న రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని వారే మనందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు దేశ రాజకీయాలలో యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు జైపాల్ రెడ్డి గారితో పాటు సీతారాం ఏచూరి గారు అత్యంత కీలకమైన పాత్ర పోషించి జాతీయ రాజకీయాలలో ప్రజల పక్షాన నిలబడాలన్న ఆలోచన చేసినప్పుడు వారు బాధ్యతాయుతమైన బాధ్యత నెరవేర్చింది.
అనంతపురం టవర్ క్లాక్ దగ్గర బీజేపీ నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో భాగంగా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ రద్దు చేస్తామనే వ్యాఖ్యలు ఉండడంతో ఈ వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నామని బీజేపీ నాయకులు తెలిపారు.
విదేశీ పర్యటనలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ను రద్దుపరుస్తామని చెప్పడంపై భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. అదేవిధంగా వారు 2024 సార్వత్రిక ఎన్నికల్లో Bharatiya Janata Party SC ST BC రిజర్వేషన్లు రద్దుపరుస్తాదని చెప్పడంపై చెప్పి అధికారం రావాలని చూశారు. అదే రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ చేస్తామని చెప్పడంపై వారి ముసుగు తొలగిపోయింది. కాంగ్రెస్ వైఖరి స్పష్టంగా తెలిసిపోయింది. ప్రజలంతా కూడా దీన్ని గమనించాలి. అదేవిధంగా కాంగ్రెస్ కి తగిన బుద్ధి చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
అనంతపురం జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్ స్టేటు అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆదేశాల మేరకు, అలాగే ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గోపి శ్రీనివాస్ గారి ఆదేశాలు సూచనల మేరకు ఇక్కడ లలిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అనంతపురం జిల్లా ఓబీసీ అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఓబీసీ మోర్చా తరఫున రాజీవ్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై విమర్శిస్తూ మేము ఒక ధర్నాను చేయడమైనది.
రాహుల్ గాంధీ.
అది అనంతపురం జిల్లాలోని టవర్ క్లాక్ వద్ద నిర్వహించడమైనది. ఇందులో మా బీజేపీ కుటుంబ సభ్యులందరూ పాల్గొని రాజీవ్ గాంధీ మాటలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన మాటలను బట్టి మనకు అర్థమవుతున్నది, వారు భారత జాతికి సంతతికి సంబంధించిన వారు కాదు, విదేశీ సంతతి అనేది బాగా అర్థమవుతున్నది. వారు మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ దానిని గురించి రిజర్వేషన్లు వ్యతిరేకంగా మాట్లాడినారు. ఎలక్షన్ టైంలో మేము అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎక్కువ చేస్తాము, 50% కంటే అధికంగా చేస్తామని చెప్పి ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ ముసుగు తొలగిపోయింది. వాళ్ళ మనసులోని మాటను బహిరంగంగా ఈరోజు విదేశాల్లో చెప్తున్నారు, మేము వస్తేనా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ రిజర్వేషన్ తొలగిస్తామని. కానీ ఇదే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ టైంలో చెప్పిన మాటకు ఇప్పుడు వారు విదేశాల్లో చెప్తున్న మాటలకు మీ ప్రజలందరూ బాగా గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లలో వాళ్లకు తగిన గుణపాఠము మొత్తము భారతదేశ అందరూ తెలుపుతారని మేము ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్ మాతాకి.
జై భారత్ మాతకి. ఈరోజు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ప్రతి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు రిజర్వేషన్లు రద్దు చేస్తామనడం చాలా శోచనీయం. ఈ వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. ప్రజలందరూ కనుక కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని చాలా తీవ్రంగా విమర్శిస్తున్నారు. దీన్ని మేము కనుక ఖండిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
టవర్ క్లాక్ దగ్గర, అనంతపురం జిల్లా టవర్ క్లాక్ దగ్గర జరిగినటువంటి నిరసన కార్యక్రమము శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో, ఆదేశాల మేరకు, రొంగల గోపి శ్రీనివాస్ గారి సూచనల మేరకు, రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, లలితన్న గారి సూచనల మేరకు ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
ఆదేశాల మేరకు, సూచనలు,
రాహుల్ గాంధీ గారు విదేశీ తొత్తులు అనే దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదని నా అభిప్రాయము. ఆయన వారసత్వ రాజకీయాలు చేస్తున్నారనే దాంట్లో దీనికి సూచనగా ఉంది. దాని గురించి మేము టవర్ క్లాక్ దగ్గర నిరసన తెలిపినాము. భారతీయ జనతా పార్టీ తరఫున, ఓబీసీ మోర్చా తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అమెరికా వాషింగ్టన్లో పర్యటనకి వెళ్ళి, విదేశీ పర్యటనకి వెళ్ళి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు తాము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని చెప్పడంపై భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లన్నీ రద్దు చేస్తారని చెప్పి, వీరు అధికారంలోకి రావాలని చెప్పి ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారము ప్రజలంతా కూడా గమనించి ఎట్టు తిరిగి కాంగ్రెస్ ఇదొక దుష్ప్రచారంగా చేస్తుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి అధికారం చేపట్టడం అధికారం ఇచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ రిజర్వేషన్లపై వాళ్ళ ముసుగు తొలగింది. ఖచ్చితంగా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు దీన్ని. ఎందుకంటే కాంగ్రెస్ గతంలో నెహ్రూ గారు అయితేనేమి, ఇందిరా గాంధీ అయితేనేమి, వారు కాకా కలేకర్ కమిషన్ను అదేవిధంగా మండల్ కమిషన్ ఏ విధంగా బుట్టదాఖలు చేసి చెత్తబుట్టలోకి వేశారో ప్రజలంతా కూడా గమనించారు. అందుకే భారతీయ జనతా పార్టీకి ఈరోజు రిజర్వేషన్ల మీద భారతీయ జనతా పార్టీకి.
తిరుమల శ్రీవారు లడ్డీ కల్తీపై పీఠాధిపతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా పెదపులిపాకలో హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు పీఠాధిపతులు, స్వామీజీలు మాట్లాడారు. ప్రసాదంలో ఏం కలుస్తుందన్న భయంతో భక్తులు ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. అపవిత్ర పదార్థాల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి. స్వామి సన్నిధిలో వేరే మతస్థులకు ఉద్యోగం ఉండకూడదు. శ్రీవారిపై భక్తి విశ్వాసాలు ఉన్నవారికే ఉద్యోగం ఇవ్వాలని స్పష్టం చేశారు.
ఆయన పాదాల చెంత ఉన్నటువంటి ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించేటటువంటి భాగ్యం మాకు కలిగిందని దేశ విదేశాల్లో చెప్పుకుంటూ ఉంటారు. అంత గొప్పదైనటువంటి ఆ మహాప్రసాదాన్ని అందులో హిందువులు ప్రతి శనివారం కూడా తలంటి స్నానం చేసి మాంసాహారం ముట్టుకోకుండా ఆయన గురించి కేటాయించి ఆయన పూజలు చేసుకొని జీవించేటటువంటి తత్వం కలిగినటువంటి భారతీయులందరికీ కూడా ఆయువు పట్టైనటువంటి వెంకటేశ్వర స్వామి నివేదనకి తయారు చేసేటటువంటి లడ్డూలు ఇంత నీచానికి దిగజారటం చాలా శోచనీయం. అంటే ఇంకా చెప్పుకోవడానికి వీలు కానటువంటి, అంటే మనకు శాస్త్రవచనంలో చెప్పాలంటే సూకరము అంటే పంది కాబట్టి పంది యొక్క కొవ్వు, గోవుల యొక్క మాంసంలో కొవ్వు, ఇంకా తదితరమైనటువంటి నీచ పదార్థాలన్నింటినీ కలిపి ధర్మానికి గ్లాని కలిగించాలని చూసినటువంటి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పనిష్మెంట్ చూపించాడు వెంకటేశ్వర స్వామి. అది మాకు ఈ విధంగా జరిగింది అని తెలుసుకోవటం లేదు. భారతీయులందరూ కూడా ఈ సమయంలో ఏకగ్రీవంగా ఒక్క తాటి మీదకు వచ్చి ఆ స్వామి యొక్క సన్నిధిలో వేరే మతస్థులు
తొమ్మిదవసారి అమెరికా పర్యటనకు ప్రధాని మోదీ.
బీజేపీ వాళ్లకు సగం తెలుసు, సగం తెలీదు. జగన్ సంచలన వ్యాఖ్యలు. త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ, సీఎం రేవంత్ రెడ్డి. ఏచూరి సంస్కరణ సభలో కేటీఆర్ హాట్ కామెంట్స్. విశాఖ కేంద్రంగా IT data సెంటర్లు, ఏఐ యూనివర్సిటీ స్థాపన, మినిస్టర్ నారా లోకేష్. ప్రసాదంలో ఏం కలుస్తుందోనన్న భయం భక్తుల్లో నెలకొంది, పీఠాధిపతులు.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69.